ఓకేనా? జిలుకూరు రవికుమార్ గారు స్టార్ట్ చేసిన తెలంగాణ ప్రజారాజ్యం పార్టీలో ఈరోజు చేరటం జరిగింది. నన్ను వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉండమని చెప్తున్నారు, స్వీకరిస్తున్నాను. అయితే అయితే ఇక్కడ నేను ఒక విషయం చెప్తున్నాను. కేంద్రం బీజేపీకి అలయన్స్కి ఇచ్చారు, రాష్ట్రం కాంగ్రెస్ అలయన్స్కి ఇచ్చారు. లోకల్ బాడీస్ అంటే జిహెచ్ఎంసి, మిగిలిన తెలంగాణ మున్సిపాలిటీలు, తర్వాత పంచాయతీరాజ్ ఇన్స్టిట్యూషన్స్ మా ప్రజారాజ్యం పార్టీకి ఇస్తే తెలంగాణలో గ్రామ స్థాయిలో ఎంత అభివృద్ధి చేయాలో అంత అభివృద్ధి చేసి చూపిస్తాం. ముఖ్యంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీల కోసం మేము పనిచేస్తున్నాం.